Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. బిజెపి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారని, కుల మతాల మధ్య చిచ్చు పెట్టి బీజేపీకి పార్లమెంటు ఎన్నికల్లో బుద్ధి చెప్పి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని, మహబూబాబాద్ బలరాం నాయక్ ని భారీ మెజారిటీతో గెలిపించి రాహుల్ గాంధీకి తోడుగా బలరాం నాయక్ ని పార్లమెంటుకు పంపాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఐదు గ్యారంటీలు అమలు చేశామని మంత్రి సీతక్క అన్నారు.
మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మరి ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నేను మీ సీతక్కను. ఈరోజు భారత రాజ్యాంగాన్ని ప్రమాదంలోకి నెట్టేసింది బిజెపి ప్రభుత్వం. భారతీయులు అనుకునే ప్రతి ఒక్కరి హక్కులను కాపాడేది భారత రాజ్యాంగం. అంబేద్కర్ గారు ప్రపంచ మేధావిగా మరి భారతీయులందరి హక్కులు కాపాడబడాలంటే, ప్రజాస్వామ్యం మనుగడలో ఉండాలి అంటే రాజ్యాంగం ఉండాలని రాజ్యాంగాన్ని తీసుకొచ్చినటువంటి ఈ యొక్క గొప్ప నాయకుడు అంబేద్కర్ గారు. వారు రచించిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేసి మన ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చే కుట్ర జరుగుతుంది. మన ధర్మశాస్త్రం వస్తే మనమందరం కాళ్ళ కింద బతకాల్సిందే తప్ప, హక్కులన్నీ హరించబడతాయి తప్ప, ఏ మనిషికి కూడా not only S C S T B C మనిషి అనేటువంటి ప్రతి ఒక్కరి ఆత్మగౌరవాన్ని, హక్కులను కాపాడేది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగ రక్షకుడు రాహుల్ గాంధీ. దయచేసి ఈ రాజ్యాంగం రక్షించబడాలి అంటే, మనమందరం భారతీయులుగా తలెత్తుకొని బతకాలి అంటే, భారత రాజ్యాంగం నిలబడాలి అంటే బలరాం నాయక్ గారి చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని పేరు పేరున మహబూబాబాద్ పార్లమెంట్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.